అపూర్వ భయపడుతూ గగన్ వస్తాడేమో, తనని ఎక్కడ చంపేస్తాడో అని టెన్షన్ పడుతూ గుమ్మం వైపు చూస్తుండగా అప్పుడే గగన్ కార్ స్పీడ్గా వచ్చి వాకిట్లో ఆగుతుంది. గగన్ కోపంగా కార్ దిగుతాడు. రివాల్వర్ పట్టుకొని తన వైపుగా వస్తున్న గగన్ని చూసి భయంతో వణికిపోయి పరిగెత్తుతుంది అపూర్వ. లోపలికి వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేయడానికి అపూర్వ ట్రై చేస్తుండగా ఒక్క కాలితో రూమ్ డోర్ని నెట్టేసి లోపలికి వస్తాడు గగన్. గగన్ కాలుతో డోర్ని తన్నడంతో అపూర్వ వెళ్ళి ఎగిరి బెడ్ పైన పడుతుంది. ఇక అపూర్వ మీది మీదికి వస్తూ ఉంటాడు గగన్ షూట్ చేయడానికి. ఇక గగన్ని తప్పించుకొని వెనకాలకి పరిగెడుతూ, రై నన్ను ఏదైనా చేస్తే బాగోదు, నన్ను షూట్ చేస్తావంటే నీ గతేమైతుందో నేను మాత్రం చెప్పలేను అని అంటుండగా, అవునా, అసలు ఈరోజు నీకు చావు భయం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అని అంటూ, ఇన్నాళ్ళు మా అమ్మ నీ వల్ల ఎన్నో అవమాన పాలైంది, అన్నీ తట్టుకుంది, కానీ మా అమ్మనే చంపాలని చూసిన నీకు ఈరోజు చావు భయం అంటే ఏంటో చూపిస్తా అని అంటూ ఉండగా బెడ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అపూర్వ భయంతో. ఇక గగన్ బెడ్కి ఒకవైపు ఉంటే అపూర్వ మరోవైపు ఉంటుంది. గగన్ గన్ చూపిస్తూ అపూర్వని బెదిరిస్తూ చావు భయం రుచి చూపిస్తా అని అంటుండగా వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఒక్కసారిగా బెడ్ మీద బోల్తా కొట్టి అపూర్వ దగ్గరికి చేరి అపూర్వ గొంతు పట్టి వెనకాలకి నొక్కేస్తాడు గగన్. గగన్ గొంతు పిసుకుతూ ఉంటే ఊపిరాడక అపూర్వ గిల్లగిల్ల కొట్టుకుంటూ ఉంటుంది. ఈరోజు నిన్ను వదిలేదే లేదు, ఈరోజు నీ చావు నా చేతుల్లోనే, మా అమ్మనే చంపాలని చూస్తావా, ఈరోజు నీకు చావు భయం చూపిస్తా అని గగన్ అంటూ ఉండగా అపూర్వ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. నిజంగానే గగన్ చేతిలో అపూర్వ చనిపోతుందా? ఇప్పుడు అపూర్వాన్ని రక్షించేదెవరో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.